మల్టీ స్టారర్ సినిమా అంటే ఇద్దరు లేదా ముగ్గురు హీరోలు ఇద్దరు హీరోయిన్స్ తో తీసి మల్టీ స్టారర్ అని చెప్పడం ఈ మధ్య ఎక్కువైపోయింది. అయితే నిజంగా మల్టీ స్టారర్ అంటే ఏంటో చూపించాలని అనుకుంటున్నారు మాలీవుడ్ దర్శకుడు. randamoozham అనే పౌరాణిక సినిమాని మలయాళ భాషలో దాదాపు 600 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. ఈ సినిమాని ప్రముఖ రచయిత mt vasudevan nair రచించిన నవల randamoozham ఆధారంగా దర్శకుడు శ్రీకర్ కుమార్ తెరకెక్కిస్తున్నాడు. ఇక ఈ సినిమా కాస్టింగ్ ఏంటో తెలుసా? amitabh bachchan ఈ సినిమాతో మొదటిసారిగా మాలీవుడ్ ఎంట్రీ ఇవ్వనున్నాడని దర్శకుడు చెప్పాడు. భీష్మ పితామహుడిగా అమితాబ్ అభిమానులను అలరించనున్నాడని కూడా చెప్పాడు. భీష్మ పితామహుడిగా mohan lal భీమసేనుడి పాత్రలో నటించనున్నారు. అలాగే తెలుగు హీరో nagarjuna, కోలీవుడ్ హీరో vikram లు కూడా కీ రోల్స్ లో నటిస్తున్నారని కూడా చెప్పాడు. అలాగే ఈ సినిమాలో ఒక ముఖ్య పాత్ర కోసం దర్శకుడు aishwarya rai ని సంప్రదించినట్లుగా తెలుస్తోంది. అయితే పారితోషికం విషయంలో కాస్త పట్టుదలగా ఉన్నట్లు తెలుస్తోంది. పౌరాణిక పాత్రలకు ఎటువంటి మార్పులు చేయటం లేదని, పురాణాల ప్రకారమే ఆ పాత్రలని తెరకెక్కిస్తున్నామని దర్శకుడు శ్రీకర్ తెలిపాడు. ఈ సినిమాని తెలుగులో కూడా డబ్ చేసి విడుదల చేయటానికి ప్లాన్స్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.